టీ న్యూస్ ఆఫీస్లో పోలీసుల ఓవర్ యాక్షన్, సిబ్బందిని ప్రశ్నిస్తూ వీడియోలు తీసి ఆపై వైరల్ చేసిన పోలీసులు. దర్యాప్తు జరుగుతుండగానే వాట్సాప్లోకి మహిళా ఉద్యోగుల గోప్యతకు భంగం, వీడియో ఎవరో తీశారని బుకాయింపు, ఆ తర్వాత మా కానిస్టేబుల్ అని వివరణ. స్వేచ్ఛ ఆత్మహత్య కేసులో రెండో రోజు దర్యాప్తునకు వచ్చినటువంటి పోలీసులు. రైట్. అంటే స్వేచ్ఛకు సంబంధించిన దాంట్లో నా సహచరి దగ్గర దగ్గర ఒక పన్నెండు పదమూడు నెలల నుంచి నాకు పరిచయం. ఆమె మరణం మాత్రం జర్నలిజానికి ఒక పాత్రికేయ రంగానికి కూడా ఒక తీరని ముప్పు అని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఆమె మృతికి సంబంధించిన దాని మీద కూడా రాజకీయం చేస్తున్నారు మాత్రమే ఒక స్నేహితులుగా మేము తట్టుకోలేని పరిస్థితి. రైట్. ఏ విధంగా ఒక ఒక ఏమంటారు ఒక కటువుగా ఉండే మనిషి, ఒక సామాజికం మీద అన్ని విధాల అవగాహన ఉన్నటువంటి మనిషి ఈరోజు బలవన్ మరణానికి పాల్పడితే దాని మీద కూడా ఇష్టానుసారం ఒక వ్యక్తులకు, తర్వాత ఒక వ్యవస్థలకు, ఆ తర్వాత వాళ్ళని అందరినీ కూడా తీసుకొని వచ్చి ఆ ఫోన్ ట్యాపింగ్లు అని చెప్పేసి, ఆమె మానసిక వేధింపులు అని చెప్పేసి, ఫామ్ హౌస్లు అని చెప్పేసి రాయకండి దయచేసి. ఎందుకంటే తను ఒక నిప్పు కణిక, ఒక అడవిలో పుట్టినటువంటి ఒక బిడ్డ, ఒక సామాజిక స్పృహ ఉన్నటువంటి ఒక బిడ్డ. ఆమె మీద కూడా ఇట్లాంటి ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకైనా ఇబ్బందే, లేకపోతే ఆమెని ఎంతోమంది అభిమానాలను సంపాదించుకున్నటువంటి ఒక యాంకర్గా, ఒక జర్నలిస్ట్గా అట్లాంటి ఆమె వ్యక్తిత్వ హననాన్ని కూడా పాల్పడతా ఉన్నారు. ఎవరైనా కూడా ఇట్లాంటి నీచపు చర్యలకైతే పాల్పడొద్దని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే స్వేచ్ఛది ఆమె ఏ విధంగా ఎంత ఎంత బలవంతురాలో, ఎంత అద్భుతమైనటువంటి ఒక జర్నలిస్టో మాకైతే తెలుసు. ఆమె ఏ విధంగా చనిపోయిందన్న అంశానికి సంబంధించిన దానికి నేరుగా అక్కడ పోలీసు యంత్రాంగం అయితేనేది అవన్నీ చూసుకుంటుంది. కానీ ఇష్టానుసారం ఫేక్ వార్తలు మాత్రం రాయొద్దని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకైతే విజ్ఞప్తి చేస్తున్నా. రైట్. ఇదే నమస్తే తెలంగాణ. జర్నలిస్టు స్వేచ్ఛ హత్య ఆత్మహత్య కేసు దర్యాప్తు వచ్చిన పోలీసులు బంజారాహిల్స్లోని టీ న్యూస్ ఆఫీస్లో అతిగా ప్రవర్తించారు. దర్యాప్తులో భాగంగా రెండో రోజు బుధవారం Chikkadpally A C P L Ramesh, C I Raju Naik నేతృత్వంలో వచ్చిన పోలీసులు కాంగ్రెస్ కార్యకర్తలు వేధించారని టీ న్యూస్ సిబ్బంది ఆరోపించారు. ఓవైపు అధికారులకు టీ న్యూస్ యాంకర్లను టీ న్యూస్ ఆఫీస్లో పోలీసులు ఉద్యోగులను ప్రశ్నించగా మరో వ్యక్తి విచారణ వీడియో తీసిన వ్యక్తి ఆ వెంటనే దృశ్య దృశ్యాలను సామాజిక మాధ్యమాలకు అందించినట్టు తెలిసిందంటే నిజంగా నాకు అర్థం కావట్లేదు పోలీసు వ్యవస్థలో ఈ ప్రతీది కొన్ని లీకేజెస్. ఒక ఎవరైనా ఒక ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వ్యక్తిని అయితేనేందో, లేకపోతే ఒకరు ఉండడం వాళ్ళని అరెస్ట్ చేయడం, వాళ్ళ పేరు మీద ఒక ఫేక్ సంబంధించినటువంటి దర్యాప్తు ఇట్లా ఒప్పుకున్నాడు, అట్లా ఒప్పుకున్నాడు, ఇది అది నడుపుతున్నారు ఇది నడుపుతున్నారు అని చెప్పేసి ఒక ఫేక్ ప్రెస్ నోటో లేకపోతే ఒక ఫేక్ వీడియో ఒకటి రెడీ చేయడం, బయట వేయడం. ఏమంటే అక్కడ పోలీస్ దర్యాప్తులో వస్తున్నటువంటి వీడియోలు అండి, అంటే ఒక ఎందుకు ఎందుకు ఇట్లా చేయాల్సి వస్తుంది అనే అంశానికి మాట్లాడుతున్న సందర్భంలో కూడా సడన్గా ఈరోజు అది కాస్త బయటకు వచ్చేసి పడిపోతున్నాయి అప్పటికే. అంటే మరి పోలీసులు లీక్ చేస్తురా, ఎవరు లీక్ చేస్తురా అనేది ఆ దేవుడే చూడాలి. అది అది ఇక పోలీస్ వ్యవస్థగా తెలిసి ఉండాలి. పోలీస్ దర్యాప్తు తాను పూర్తిగా సహకరించామని, తాము ఎక్కడ ఎదురు ప్రశ్నలు వేయలేదని చెప్పారు. A C P Ramesh, C I Rajunayak, T news C E O Shailesh రెడ్డి చాంబర్లో మాట్లాడుతుండగానే అప్పటి వరకు తీసిన వీడియో వాట్సాప్ గ్రూప్లో ప్రత్యక్షమయ్యాయి. ఆ వీడియోలు తీసిన వ్యక్తి కోసం గాలించగా అతడు బయటకు వెళ్ళినట్టు తెలిసి టీ న్యూస్ సిబ్బంది నిరసన తెలిపారు. టీ న్యూస్ సీసీ కెమెరాలో చూసినప్పుడు వీడియో తీసిన వ్యక్తి మొదటి నుంచి సీఐ రాజునాయక్ వెంట ఉన్నట్లు కనిపించింది. కానీ ఆ వ్యక్తి ఎవరో తనకు తెలియదని సీఐ చెప్పారు. దీనిపై స్పందించిన శైలేష్ రెడ్డి, మరి మీతో పాటు కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చారా లేక మీరు తీసుకొని వచ్చారా? ఈ వీడియోలను కాంగ్రెస్ అనుకూల మీడియాకు సోషల్ మీడియాలో వైరల్ చేయడం వెనుక ఉద్దేశం ఏంటని నిలదీశారు. ఓవైపు తాము దర్యాప్తుకు సహకరిస్తున్నా కానీ మహిళా ఉద్యోగుల గోప్యతకు భంగం వాటిల్లేలా వీడియోలు వైరల్ చేయడం ఎంతవరకు సమంజసమని పోలీసులు ప్రశ్నించారు. వీడియోలు తీసిన వ్యక్తిని తాను చూసి వస్తానని సీఐ రాజునాయక్ T C I Raju Naik T news office నుంచి బయటకు వెళ్ళిపోయేందుకు ప్రయత్నించారు. దీంతో ఏసీపీ రమేష్, శైలేష్ రెడ్డి తదితరులు రాజునాయక్ వద్ద వచ్చి ఆ వ్యక్తి ఎవరో నిలదీశారు. అతనితో తనకి సంబంధం లేదంటూ రాజునాయక్ వెళ్ళిపోయారు. ఆ తర్వాత వీడియో తీసిన వ్యక్తి టీ న్యూస్ వార్తల్లో కనిపించడంతో అతడు తమ కానిస్టేబుల్ అని చెప్పేసి వివరణ ఇచ్చారు. ఏసీపీ సమక్షంలోనే ఈ తతంగం ఏసీపీ సమక్షంలోనే ఈ తతంగం కొనసాగుతడం విస్మయం కలిగించిందన్నారు. ఏసీపీ ఉన్నప్పటికీ సీఐ చేసిన ఓవర్ యాక్షన్పై విమర్శలు వస్తున్నాయి. ఏంటో మరిగా అంటే ప్రభుత్వానికి అంటగాగడం, ఒక నేతలకు అంటగాగడం ఈరోజు పోలీసులకు మరి అదొక అలంకారమో ఏమో తెలియదు. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ మన డ్యూటీలు అయితే అది కాదు కదా. దర్యాప్తు అయ్యేటప్పుడు అక్కడ ఉన్నటువంటి వీడియోలు ఎందుకు బయటికి రావడం, వీడియోలు బయ వచ్చిన వీడియోలు బయటకు వచ్చిన తర్వాత అది ఎందుకు సోషల్ మీడియాలో ప్రత్యక్షం కావడం, వాట్సాప్ గ్రూప్లో వస్తున్నాయంటే మరి ఎందుకు ఈ లీకులు అనే దాని మీద ఖచ్చితంగా ఈ ప్రభుత్వమే ఒక అది తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.